ఏమంటున్నారంటే ఒకటి అడిగిరు క్వశ్చన్, ఈ ఇంట్లో వీళ్ళు రెండు సంవత్సరాల క్రితం బాగున్నారు, ఈ రెండు సంవత్సరాల తర్వాత బాగాలేమంటున్నారు. దానికి సొల్యూషన్ ఏంటంటే టూ ఇయర్స్ లోపట అక్కడ ఇంట్లో ఎనర్జీ ఉండొచ్చు, పాజిటివ్ ఎనర్జీ. దాని తర్వాత ఏమైంది, పక్కకు ఒక కలుషితమైన వాటర్ కిందికి వెళ్ళి భూమిలో అండర్ గ్రౌండ్ పోయినా కానీ జియోపతిక్ లైన్లు వస్తాయి. ఆ ఇంటి పక్కకు ఎవరైనా బోర్లు వేసినా కానీ బోర్ పాయింట్స్ ద్వారా కూడా జియోపతిక్ లైన్లు వస్తాయి. ఆ ఇంట్లో అప్పుడు నీకు ఆ జియోపతిక్ లైన్ రిలీజ్ కావచ్చు, దానివల్లనే నీకు ఆడ చెడు జరగవచ్చు అప్పుడు. అందుకే చాలామంది ఏమంటారంటే నేను రెండేళ్ళు బాగున్నాం ఈ ఇంట్లోనే, ఐదేళ్ళు బాగున్నాం, పదేళ్ళు బాగున్నాం అంటారు. ఈ తర్వాత రెండేళ్ళ నుంచే కలిసి రావట్లేదంటే నీ తటనన్నా చెడు ఉండొచ్చు, ఆ ఇంట్లోనన్నా చెడు కావచ్చు. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు నరుని కన్నుకు నల్లరాయి కూడా వలిగిపోతుంది అంటారు. ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏమన్నా నీ మీద ఏడిసిపోవచ్చు, ఈడేందిరా మంచిగా అయిపోయినా అది అయిపోయినా అని చెప్పేసి. అప్పుడు ఏడిస్తే కూడా అక్కడ నీకు వాళ్ళు నెగటివ్ ఎనర్జీ వదిలిపెట్టిపోతారు. అప్పుడు ఏమైతే నువ్వు అప్పటి నుంచిగా నువ్వు ఆలోచనలోనే పడుతుంటావు. అందువల్ల అట్లా కూడా జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి, మీరు ఇటువంటి స్కానర్ తోటి స్కాన్ చేయించుకోవాలి. మన బాడీలో ఐఆర్ ఏమైనా ఉందా, ఇన్ఫ్రారెడ్, లేదంటే పాజిటివ్ ఎట్లా ఉంది. ఇప్పుడు మనిషికి చెక్ చేయాలి అంటే నీ దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది, ఈ పాజిటివ్ శాంపిల్స్ వేయాలి. పాజిటివ్ శాంపిల్స్ వేస్తే తెలిసిపోతుంది. నీ తాట పనికిరాంది ఏమైనా ఉన్నాయా, ఈ తాయితులు కానీ ఈ యంత్రాలు కానీ ఏమైనా జోబులో పెట్టుకున్నావా, ఈ ఐఆర్ వేస్తే తెలుస్తుంది. ఇక్కడ డెడ్ ఎనర్జీ ఎట్లా ఉంది నీకు, ఆ బాడీలో డెడ్ ఎనర్జీ ఏమైనా ఉందా నీ శరీరంలో. డెడ్ ఎనర్జీ అంటే నిరాశ పడడం. ఆ నిరాశలు ఏమైనా ఉన్నాయా, ఓపెన్ అయితే నిరాశ పడినట్టు లెక్క. పని పెండింగ్ అవుతుంటుంది, పోవడానికి పోబుద్ది కాదు, పోదామన్న పని రేపు పోదాం ఎల్లుండి పోదాం గెటాన్ చేస్తుంటారు. అలా చేసడం వల్ల ఎందుకు ఈ black magic అంటారు, ఇవిలై అంటారు, చెడు కన్ను. black magic కానీ ఎవరైనా చేతబడి చేసిరని వీళ్ళు ఏడుస్తుంటారు. ఎవరైనా సరే చేతబడి చేసిరని మీకు అనిపిస్తే నా దగ్గర రండి, నీకు ఒక గంట సేపట్లోనే మొత్తం రిమూవ్ చేస్తా, పాజిటివ్ ఎనర్జీ ఫిల్ చేసి పంపిస్తా, మీరు ఏడ్చుకుంటూ వచ్చినా నవ్వుకుంటూ పోయేటట్టు చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ అది వన్ అవర్లోనే, మళ్ళా ఎక్కువ కూడా కాదు. నీ మనిషి చెక్ చేయాలంటే ఇట్లా నీ మనిషిలో ఆరా ఎంత ఉంది, నీ పవర్ ఆరా అంటారు, ఏయుఆర్ఏ. ఇది లాలాజలం దానికి అద్ది ఈ మిషన్లో స్కాన్ చేస్తాం, డబ్బలా పెట్టేసి డబ్బలా పెట్టి స్కాన్ చేస్తే నీ దగ్గర ఎంత ఆరా ఉంది. ప్రతి మనిషికి తొమ్మిది ఫీట్ల ఆరా ఉండాలి, మూడు మీటర్లు. ఆ ఆరా తగ్గితే ఏమవుతుంది, మన మాట ఎవరు వినరు, రివర్స్ మాట్లాడతారు. చిన్నపిల్లగాడు కూడా ఏపో నీతో ఏం కాదు పో అంటాడు. ఆ ఆరా పెరిగిందనుకో, ఏ ఈ జెమ్ స్టోన్ ద్వారా చెక్ చేస్తా, ఏ స్కాన్ ఈ లాలాజలం తీసుకొని మిషన్లో పెడితే నీకు ఏ స్టోన్ ప్రిపేర్ చేస్తుంది ఇది.
ఆ స్టోన్ నీకు పెట్టినా అనుకో, ఆ కలర్ నీకు బాడీలో ఫిల్ అయిపోతుంది. ఇది colortherapy అంటారు. ఇక నేను ఇట్లా లాలాజలం పెట్టే చెక్ చేస్తా. నీ డేట్ ఆఫ్ బర్త్ నాకు అవసరం లేదు, నీ పేరు అవసరం లేదు, ఏవి అవసరం లేదు నాకు. నీ లాలాజలం ఒకటి కావాలి. దాని ద్వారా నీ ఫోటో ఒకటి ఉంటే కూడా ఫోటో ద్వారా కూడా స్కాన్ చేస్తా. ఈ స్కాన్ చేసి నీకు ఏ పవర్ ఫిల్ చేస్తే అప్పుడు నువ్వు ఎంత బాగుంటావు అనేది నీకు అర్థమవుతుంది. ఒక వన్ డేలోనే మొత్తం నీ రూపురేఖలు చేంజ్ అయిపోతాయి. ఆటోమేటిక్ నీకు పవర్ వస్తే నీలోని చెడు అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఉన్నావు అనుకో, నువ్వు అనుకున్న పనులకు ఈజీగా వెళ్ళగలుగుతావు. నువ్వు నేను పోదాంపా, ఇవాళ పని ఉంది, వర్క్ ఉంది, పోదాము చేద్దాము అనే ఉద్దేశమే వస్తుంది. నీ తాటనే చెడు ఉందనుకో, నువ్వు రేపు పోదాంతి, ఎల్లుండి పోదాంతి, ఇట్లే కూర్చుంటావు, ఇంట్లోనే కూర్చొని పండుకుంటావు ముట్టిని. అలాంటివి జరగొద్దు అంటే ఎప్పుడైనా బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి. చక్రాలను యాక్టివేట్ చేసుకోవాలి. నువ్వు ఉత్సాహంగా ఉండాలి, చేసే పనిలో ప్రతిఫలం కనిపించాలి. అప్పుడే నీవు అన్ని విధాలుగా బాగుంటావు. పైసలు వస్తాయి, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం ఉంటే ఇంట్లో పిల్లలు బాగుంటారు, భార్యాభర్తలు మంచిగా కొట్లాడకుండా ఉంటారు. ఎప్పుడైతే నీకు చెడు బాడీలో ఉంది అనుకో, అప్పుడు నువ్వు అన్ని చెడు కార్యక్రమాలే చేస్తుంటావు. ఆ చెడు కార్యక్రమాలల్లో ఎప్పటికీ ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. అవిటికి తోడు ఇంట్లో ఉన్నటువంటి జియోపతిక్ లైన్స్ ఉంటాయి. ఆ లైన్లలో నిలబడి ఏవో ఆలోచన చేస్తారు, ఏదో తిట్టుకుంటారు, జరసేపు మంచుకుంటారు, జరసేపు తిట్టుకుంటారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే నీ తాట ఒక పవర్ ఉండాలి. ఆ పవర్ కావాలంటే ఒక జెమ్ స్టోన్ ద్వారానే కలర్ ఫిల్ అవుతుంది. నేను colortherapy అంటా ఇది. నేను ఈ జెమ్ స్టోన్ పెట్టుకుంటే అవుతుంది అని కూడా కాదు. ఆ కలర్ నీ బాడీలో ఫిల్ కావాలి. ఫిల్ అయితే ఆటోమేటిక్ నువ్వు రేంజ్ పెరిగిపోతుంది. ఇప్పుడు బాగా ఆలోచన చేయండి, ఎప్పుడైనా సరే ఈ శరీరానికి ఒక కొత్త డ్రెస్ వేసుకున్నాం అనుకో, ప్యాంటు షర్ట్ కొత్తది వేసుకుంటే ఎక్కడ ముడత పడకుండా కూర్చుంటాం. ఇక బూట్లు వేసుకున్నాం అనుకో, నడుసుడు చేంజ్ అవుతుంది, అద్దాలు పెట్టుకుంటే చూసుడు చేంజ్ అవుతుంది. ఇంత మార్పు ఉన్న ఈ శరీరానికి నీ మొత్తం కణాలన్నీ యాక్టివేట్ అయితే, చక్రాలు యాక్టివేట్ అయిపోతే నువ్వు ఏడ నిలబడతావు? ఇంకా పా ఎక్కడ అంటే అక్కడ పోయి పని చేయగలుగుతావు. ఆ ఉద్దేశమే ఉండాలి ఎప్పటికీ. దీని ద్వారానే అందరూ బాగుపడతారు. హండ్రెడ్ పర్సెంట్ వన్ డేలోనే రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ కోసం మీరు ఖచ్చితంగా ఇలాంటివి చేసుకోవాల్సిందే. ఎందుకంటే అందరూ ఇప్పుడు పేర్ల మీద చూడడం అంటే నా పేరు ganeshachary, ganeshachary అని పెట్టుకున్న వాళ్ళు అందరూ ganeshachary నా లెక్కనే ఉన్నారా? లేరు. కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ అని పెట్టుకుంటే మళ్ళీ సీఎం అవుతామా అందరం? కాదు. ఎవరి పవర్ వాళ్ళకే. నీ పవర్ నీకే ఉండాలి, నీ శక్తి నీకే ఉండాలి. నీ శక్తిని నువ్వు ఇంప్రూవ్ చేసుకో, ఆటోమేటిక్ నువ్వు ఎక్కడో ఆగలేవు. ఇక నువ్వు ఏ పని చేయాలంటే కూడా ఆ పని చేయగలుగుతావు. నీ దగ్గరనే పవర్ లేదనుకో, నీ దగ్గర డబ్బులు కోటి రూపాయలు ఉన్నా కానీ ఏమి చేయలేవు. నీ తాట పవర్ ఉందనుకో, దమ్ము ఆరా, లక్ష రూపాయలు తీసుకుపోయి కోటి రూపాయల బిజినెస్ కూడా చేయగలుగుతావు. అంతే దానికి ఉదాహరణ. ఇక వేరే నేను ఇంట్లోనే పండుకుంటా అంటే నువ్వు అట్లే ఉంటావు, అదే పరిస్థితి అలానే ఉండాలి. నువ్వు ఎక్కడన్నా పోయి రెమెడీ చేయించుకోండి, బాగుపడండి.
అందరు బాగుండాలి ఈ ప్రపంచంలో. ఇది ఎందుకంటే ఈ జీవితం శాశ్వతమైన జీవితం కాదు. ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేయండి, అన్ని అనుకూలమైన పనులు చేయండి, మంచిగా ఉండండి, మానవత్వంతో మెదలండి. Thank you.